ధ్యాయాదక్ష పురుషః పాదోస్యేహ భవాత్ పునః తదా విశ్వజక్రామశాసనానశనే అభీన్. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో భావః తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు. పెట్టండి తలపైన స్వామి చేతులు తాకించి అమ్మవారికి, అమ్మవారి చేతులు తాకించి స్వామివారికి. Good madam. Govinda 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 Govinda. మనకు కళ్యాణం సార్ స్వామి, మనకు కళ్యాణం జరిగితే మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున అంటాం. అదే స్వామి వారికి జరిగితే మాంగళ్యం. అందరూ దండం పెట్టుకుని మా చేతులు పైకి దండం పెట్టుకుని మీ దగ్గరకు రాలేరు. కుడి చేతి పైన పట్టుకొని చూపించట్లా, అట్లా కుడి చేత్తో పట్టుకో, అటు చూపించు, ఇటు తిప్పు. అందరూ నమస్కారం చేసుకోండి స్వామి. ఇప్పుడు తీసుకో, చేతి ఇచ్చండి. ఓ లోకరక్షణ హేతున సంతేర్పయామి శుభగే త్రైలోక్యం మంగళం కురు. ఓం శ్రీ కళ్యాణ శ్రీనివాస ముక్తి స్వామి దేవతాభ్యో నమః. పద్మావతి సమేత కళ్యాణ శ్రీనివాస ముక్తి స్వామి దేవతాభ్యో నమః. మాంగళ్యధారణ మహోత్సవ ముహూర్తోస్తు. గోవిందా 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 గోవిందా. స్వామి అమ్మవారి కుప్పల జుట్టు, తల్ల జుట్టు స్వామివారి పాదాల దగ్గర తీసి కుప్పల జుట్టు అండి. ఇప్పుడు స్వామివారికి మాలలు మార్చాలి. పెళ్లి కుమార్తెకి, పెళ్లి కుమారుడికి అమ్మవారి చేతులు తాగించి స్వామివారికి, స్వామివారి చేతులు తాగించి అమ్మవారికి ఐదు పర్యాయాలు.
భక్తులట భక్తి ఎత్తులకు.